దళితులకు ప్రభుత్వం ఇచ్చిన 11.33 భూములను కబ్జా చేసి మరో వ్యక్తికి విక్రయించారని తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం భీముల గ్రామానికి చెందిన బాధితులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. సోమవారం రాజమహేంద్రవరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో భీమోలు గ్రామానికి చెందిన పత్తిపాటి పోలయ్య, గొర్రపాటి బాలకృష్ణ, వేములూరి సత్తయ్య, మల్లిపూడి ఏసియా, పెనమాక చిన్నవెంకన్న తదితరులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గోపాలపురం మండలం భీమోలు గ్రామంలో సర్వే నెంబర్ 320/పిలో 1973 ఏపీ భూసంస్కరణల చట్టం కింద వ్యవసాయ కమతాలపై గరిష్ట పరిమితి చట్టం కింద భూములను 11 మంది దళితులకు 1971లో ప్రభుత్వం కేటాయించినట్లు తెలిపారు. నిరుపేదలను గుర్తించి సుమారు 11 మంది దళితులకు సర్వే నెంబర్ 320పిలో ఒక్కొక్కరికి 1.3 సెంట్ల చొప్పున కేటాయించారని వివరించారు.
నా పేరు ప్రతిపాటి పోలయ్య అండి. మాది గోపాలపురం మండలం భీమోలు గ్రామం అండి. మాకు ఇలాగ అన్యాయం జరిగిందండి భూమి గురించి. మాకు 11 మంది మీద 11 మందికి కలిసి ఎకరం 3 సెంట్లు చెప్పిన గవర్నమెంట్ మాకు 1974లో ఇచ్చిందండి. ఇచ్చిన తర్వాత మేము అప్పటికాడి నుంచి మా తండ్రులు సాగు చేసుకుంటున్నారండి. దాన్ని సాగు చేసుకుంటుంటే కొంతకాలానికి మా లేబర్ వాళ్ళం కాబట్టి అక్కడ బొక్క సూర్యరావు గారు అని ఆయన పక్కన 100 ఎకరం కొన్నారండి. ఆ 100 ఎకరం కొన్న ఆయన మాది దెబ్బ కాబట్టి దెబ్బ మీద షెడ్లు వేసుకుంటాం, మేము కోడి ఫారం పెట్టుకుంటాం, ఎకరం 3 సెంట్లకి ఎకరం 3 సెంట్ల భూమికి 3,000 ఇస్తామన్నారండి నెలకొచ్చి. సర్లే ఏమన్నా చెప్పామండి. చెప్పి సంవత్సరం అని చెప్పండి, సంవత్సరానికి అని చెప్పండి. ఇలా సంవత్సరానికి మీ ఎకరానికి 3 సెంట్లకి 3,000 రూపాయలు చెప్పిన ఇస్తానన్నారండి. దాంట్లో చెట్లు గట్ట పెట్టుకుని కోడి ఫారంలు గట్ట పెట్టుకున్నారండి. కొన్ని రోజులకి ఈ పట్టాలు మీకు పనిచేయి, మీకు పట్టాలు ఇప్పిస్తాం, కొన్ని పట్టాలు పాస్బుక్లు ఇప్పిస్తామని చెప్పారండి. సర్లేని మా దగ్గర ఉన్న కొన్ని పట్టాలు ఇచ్చామండి. మేము ఇచ్చిన 2 నెలలకి ఆయన చనిపోయారండి. చనిపోయిన తర్వాత ఆ భూమి 100 ఎకరాలు ఇంకో రాంప్రసాద్ గారు అని ఆయనకు ఒక ఆయనకి అమ్మేసుకున్నారండి. భూమిని అమ్మేసుకున్నాక వెళ్ళిపోయారండి. మా 11 ఎకరాల 30 సెంట్లు కూడా అలాగే ఉందండి. ఆ వెళ్ళిపోతా ఆ భూమి అమ్మేసుకున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే భూమి మీద మీ భూమి మీరు సాగు చేసేసుకోమని చెప్పారండి. వాళ్ళు చెప్పిన తర్వాత మేము వెళ్ళి సాగు చేసుకుంటున్నాం. మేము సాగు చేసుకుంటే కొన్ని రోజులకి కాలువ పడింది మీ చేలో నుంచి అని కాలువల కలెక్టర్ గారు మాకు ఎండిఓ ఆఫీస్ కాడికి వచ్చి కబురు పంపించి, మీరు చేలోకి వెళ్ళకంటే గవర్నమెంట్ మీ భూమి స్వాధీనం చేసుకుంటుంది, మట్టి వేసుకుంటాను అంటున్నారు మీ భూమిలోని, ఎంతో కొంత డబ్బులు ఇప్పిస్తానన్నారు గవర్నమెంట్ మీకు, మీరు భూమిలోకి వెళ్ళక్కర్లేదు, మీరు మీ భూమి మీద సర్వే చేసేసుకుంటున్నాం వెళ్ళొద్దని చెప్పారండి మమ్మల్ని. మేము వెళ్తాం మానేసామండి. కొన్ని రోజులకి అది అడుగు అయిపోయిందండి. మళ్ళీ అడుగు అయిపోతే ఈ మధ్యన వచ్చిన టీడీపీ నాయకులు గొండ్రు చీనీ గారు, బొక్క సురేష్ గారు వీళ్ళ భూమిని ఇంకొకరికి అమ్మేసుకున్నారండి. రాంప్రసాద్ గారికి ఆ పక్కన ఉన్న 100 ఎకరాలు ఆయనకే అమ్మేశారండి భూమిని. ఆయన ఫినిషింగ్ వేసేసారండి. ఫినిషింగ్ వేసి మొక్కేసారండి. మొన్న మేము వెళ్ళి చూసేటప్పటికి ఫినిషింగ్ వేసేసి ఉందండి. ఏటిదని కలెక్టర్ ఆఫీస్ గారు మేము కంప్లైంట్ ఎత్తకొచ్చామండి. కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి చెప్తే ఎంఆర్ఓ గారు ఫీల్డ్ మీదకి వచ్చారండి. మాకు ఫీల్డ్ మీదకి వచ్చాక చూసారండి. మీకు న్యాయం చేస్తామని చెప్పారండి. మాకు న్యాయం చేస్తామని చెప్పి వెళ్ళిపోయారండి. తర్వాత మమ్మల్ని ఎవడో కౌరంపలేదు, మేమే 10 మంది కలిసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళామండి. అక్కడికి వెళ్తే కూర్చోమన్నారు. సాయంత్రం దాకా కూర్చోబెట్టి ఏ సమాధానం చెప్పలేదండి.
మళ్ళీ 2-3 రోజులు పోయి మళ్ళీ వెళ్ళామండి. మళ్ళీ ఏ సమాధానం చెప్పలేదండి. మళ్ళీ వెళ్తే సెలవుల్లో ఉన్నామని చెప్పారండి. ఇక్కడికి మళ్ళీ ఇది ఇలా జరిగేలాగా మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చామండి. మళ్ళీ ఇప్పుడు
ఏమన్నారు కలెక్టర్ ఆఫీస్లో?
కలెక్టర్ ఆఫీస్లో ఎంఆర్ఓ గారికి ఫోన్ చేశారండి. మీరు అది సరి చేయండి, లేకపోతే బాగోదని చెప్పారండి కలెక్టర్ గారు. ఇక్కడ మీడియా వారి ద్వారాగా అందరికీ తెలియజేసుకుంటున్నామండి. మాకు న్యాయం జరగాలండి. ఇది మా భూములు మాకు ఇప్పించాలండి.